Hello అండి, నేను Aruna Nandagiri. చిలక చూడండి ఎంత అల్లరి చేస్తుంది. ఇక ఇప్పుడు ముగ్గేసిన. ఈరోజైతే ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. ఒకటే చిలుక ఉంది, అల్లరి చేస్తూ ఉంది అప్పటి నుండి. ఇవాళ కొంచెం లేట్గానే ముగ్గేసిన. నిన్న అది నాటకం, బ్రహ్మంగారి నాటకం చూడ్డానికి వెళ్ళినాం. మబ్బుల నాలుగు గంటలకు వచ్చినాం, రాత్రి లెవెన్ థర్టీకి పోయి. అందుకే కొంచెం కొంచెం లేట్గా లేచినాం. ఇక ఈరోజు సండే సండే కాబట్టి ఓకే అనుకోని అట్లా లేచి నైవేద్యం తినే పిట్ట వచ్చింది చెట్టు మీదకి, కిందికి వచ్చి తినిపోతుంది. అక్కడున్నది జాంపండు ఉంది చూడండి. జాంపండ్లు తెల్ల వండినవి ఉంటాయి కదా, వీటిని తింటూ ఉంటాయి. చూడండి ఎంత అల్లరి చేస్తుంది. ఇంకోటి ఎక్కడో ఉంది, వస్తుంది రామచిలుక. ఇది అల్లరి చేస్తే ఇట్లా ఉంది. అక్కడ బ్లాక్ పిట్ ఉంది. తెల్లవారిందంటే ఇంకా పక్షులు, రకరకాల పక్షులు. ఆ జాంపండ్లు అక్కడ ఒక బంచిలాగా భలే ఉన్నాయి, నాలుగైదు. అవి చూడండి, మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ కిందికి వచ్చి ఆహారం తిని వాటర్ తాగి వెళ్ళిపోతాయి. చూడండి నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఈరోజు సండే అగ్నిహోత్రం చేయాలి, హడావుడు బాగుంది. కాదు, నేను వచ్చే వరకు అవి కనబడతలేకపోయా. కొత్త వరి ధాన్యం తెచ్చిన, రండి రండి రండి. చూడండి వరి ధాన్యం పాటలు అక్కడ కూర్చున్నాయి. అసలు ఇప్పుడు ఎంత అల్లరి చేసినా ఐదారు వచ్చినాయా, మస్తు గుంపులాగా వస్తాయి. వచ్చి ఇట్లా సర్కిల్ తిరుగుతాయి గాలిలో, భలే అనిపిస్తుంది. అయ్యో ఇక్కడ ఉన్నాయి. ఇక సరే అవి వచ్చి ఆహారం తింటే నా పని నేను చేసుకోవాలి. హలో అండి, నేను Aruna Nandagiri ఉప్మా చేస్తున్నా. అయితే ఇక పొద్దున్న లేచినామంటే ఎన్ని పనులు ఎన్ని పనులు చేస్తేనో వంట దగ్గరికి రావచ్చు, ఎట్లా ఉంటుంది. ఇక అయితే ఈరోజైతే సండే అగ్నిహోత్రం చేయాలి, నిత్య పూజ చేయాలి. మనం రాత్రి బ్రహ్మంగారి నాటకం చూడటానికి పోయి మబ్బుల నాలుగింటికి వచ్చినాం. అట్లా అయ్యేసరికి మా వారికి మస్తు ఆకలి అవుతున్నట్టున్నది. ఫస్ట్ తనకు బ్రేక్ఫాస్ట్ పెట్టినాకనే నేను అగ్నిహోత్రం పూజ అన్నీ అనుకొని ఇగో మరి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా.
మనకు అప్పుడప్పుడు పురాణాలలో ఇతిహాసాలలో చెప్పినట్టు ప్రతియే ప్రత్యక్ష దైవం ఈరోజు. అంటే రోజు ఎట్లాగో రోజు రెస్పెక్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది, కానీ ఈరోజు దేవుని కంటే ముందు ఈయనకు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా కాబట్టి అట్లా చెప్తున్నా. ఇక అట్లా అంతే కదా మరి. అయితే చింతకాయ చట్నీ కూడా పోపు వేయాలి, అయిపోయింది. ఇక ఈ చట్నీ ఈ ఉప్మాకు చింతకాయ చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇక అట్లా అన్ని కాంబినేషన్లు మనమే దీనికంటే అది బాగుంటుంది, దాని దానికంటే ఇది బాగుంటుంది అని అన్ని అలవాటు చేస్తాం. ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక రకం ఉంటుంది అలవాట్లు. ఇక్కడైతే వా అది నూనె ఫస్ట్ వేసింది సరిపోతుంది. ఇక ఇందులో వాటర్ వేసి మరి నేను అన్నీ రెడీ పెట్టుకుంటా. పూజా రూమ్లో పూలు తెచ్చిన ఆల్రెడీ పూలు తెచ్చినాం, కానీ నిన్నటి నిర్మాల్యం తీసేసి మరి ఈరోజు అన్నీ నైవేద్యాలు గిట్ట అన్నీ రెడీగా పెట్టుకునేసరికి ఉప్మా అవుతుంది. తనని తినమని చెప్పి నేను పూజ చేసుకోవాలి. ఇది మరి ఇక చూడండి, వాటర్ కూడా వేసేద్దాం. స్టవ్ బంద్ చేద్దాం. పక్క స్టవ్ మీద టీ కూడా పెడతా. ఇక తను బ్రేక్ఫాస్ట్ కాగానే టీ కూడా తాగుతారు కాబట్టి టీ కూడా పెడతా. పెట్టి ఇక నేను ఫస్ట్ పూజ రూమ్లో పూజ, తర్వాత అగ్నిహోత్రం. సింపుల్గా పంచోపచార పూజ. ఇక ప్రతినిత్యం మన దీపారాధన ఉండనే ఉంటుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. అండి నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మరి సండే సండే రోజు మరి ఎప్పుడు చేసినట్టే అగ్నిహోత్రం కూడా చేద్దాం. ముందుగా అయితే పూజ రూమ్లో పూజ చేసుకొని వచ్చినాం. ఇప్పుడు అగ్నిహోత్రం చేసిన తర్వాత మరి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేయడం ఉంటుంది. ఆల్రెడీ మా వారు బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగిండ్రు. ఇక ఇది నా పని. ఇక కొన్ని కొన్ని పూజా విధానం అనేది ఎవరిది వాళ్ళకు ఇష్టం కదా, అందుకని మన కోసం ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టద్దని ఇట్లా ఎవరిది వాళ్ళు అంతే. సరే కొనసాగిస్తాం మరి. మహామృత్యుంజయ మంత్రం, గాయత్రి మంత్రం, తర్వాత ఆహుతి సమర్పణ, తర్వాత ఆదిత్య హృదయం పారాయణ, తర్వాత సూర్యునికి అర్ఘ్యం చేయడం. ఇది మరి మన పూజా విధానం. సూర్యారాధన, ప్రత్యక్ష దైవమైన సూర్య దేవుణ్ణి ఆరాధించడం వల్ల మనకు ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇది సాబ్దానా పాయసం. సాబ్దానా ఉడకబెట్టినాం, పాలు వేసినాం, చక్కెర వేసినాం, అంతే సింపుల్. ఇంకా ఇందులో ఏం వేయలే. అయితే ఎండాకాలం చల్లదనం అంటారు, మరి కొంచెం తాగుదామనే ఉద్దేశం. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించి ఇందులో వేసేస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు పగలు పగలు ఎంత అయింది, వన్ ట్వంటీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వంట చేస్తున్నా. అయితే నిన్న మనం బ్రహ్మంగారి నాటకం చూడ్డానికి వెళ్ళినాం. మబ్బుల నాలుగు గంటలకు వచ్చిన తర్వాత ఇక మస్తు తలనొచ్చింది. అక్కడ కూర్చుండి చూసే అంత పరిస్థితి లేకుండే, అందుకే వచ్చేసిన. ఇక వచ్చిన తర్వాత ఒక రెండు గంటలు పడుకున్నాం. ఆరు గంటలకు పడు లేచినాం. మళ్ళీ ఎవరు కాల్ చేస్తే మళ్ళీ పొద్దున్న లేచినాం. అంటే ఎన్ని పనులు మనకు, అగ్నిహోత్రం చేసుకునుడు, పూజ, ముగ్గులేసుకునుడు, అబ్బో అబ్బో అబ్బా. చూడండి స్టవ్ బంద్ చేసిన. ఇక నెయ్యిలా డ్రై ఫ్రూట్స్ వేయించి లేయడమే. అయితే పొద్దున సబ్దన పాయసం చేయాలి, పూజ రూమ్లో నివేదించాలని రాత్రి నానబెట్టిన. అయితే నానబెడితే తొందరగా అవుతుంది. మార్నింగ్ అగ్నిహోత్రం చేసేటప్పుడు ఇంకా హడావుడి ఉంటుందని నైట్లా నైట్లా కాదు, మబ్బుల నాలుగు గంటలకు వచ్చిన తర్వాత నానబెట్టిన. అయినా కూడా నేను పొద్దున చేసుడు వీలు కాలే. ఇక ఇప్పుడు లేచేద్దాం. ఇక ఇప్పుడు ఏం చేస్తా అంటే పూజా రూమ్ల కోసం కొంచెం తీసి పక్కకు పెడతా. ఇప్పుడు ఒకటిన్నర అవుతుంది, ఇప్పుడైనా నివేదించవచ్చు. ఇంకా ఎట్లాగో మార్నింగ్ పూజ అయింది కాబట్టి ఇప్పుడైనా నివేదించి మనం లంచ్ చేసేటప్పుడు ఎట్లాగో మనం తింటాం కాబట్టి అట్లా. ఇక్కడ ఇవి సబ్దాన ఎందుకు ఉడకబెడుతున్నా అంటే కొన్ని వడియాల్లాగా పోయడానికి అన్నట్టుగా ఉడకబెడుతున్నా. ఆల్రెడీ రైస్ అయింది ఇప్పుడు. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత టెన్ థర్టీకి కొంచెం పడుకుందామని పడుకుంటే ఇప్పుడు తెలివైంది. ఆల్రెడీ రైస్ కడుగుని కడిగి పెట్టి పడుకున్నా. ఇప్పుడు ఏం చేద్దామంటే టమాటా మిల్ మేకర్ చేద్దాం. మీరు చూడండి సూపర్గా ఉన్నాయి కదా, అసలు నాకైతే చాలా ఇష్టం. కానీ మా పిల్లలు అస్సలు తినరు, అది ఏందో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకు నచ్చేది ఎందుకు మరి అర్థం కాదు. చిన్నప్పుడు తినకపోతే కొంచెం పెద్దగా అయిన తర్వాత తింటారు అనుకున్నా, కానీ ఇప్పుడు కూడా వాళ్ళకు ఈ సాబ్దానా ఒకవేళ సేమియా వేస్తాను లేస్తా కదా, అస్సలు నచ్చది వాళ్ళకు.
ఇక ఒక్కొక్కరిది ఒక ఇష్టం ఉంటుంది కదా. సరే ఇదైతే నేను వడియాలు వేద్దామని ఇట్లా నాన ఉడుకుతుంది, ఉడికింది కదా. ఈ వడియాలలో కూడా పాలు వేస్తారు, తెల్లగా రావాలంటే పాలు వేయాలి. కానీ నేను ఏమి వెయ్య, ఎందుకంటే ఇది చాలా రోజులు మనకు నిలువ ఉండే ఉన్నా పాడైతాయి కాబట్టి ఉండయి. కాకపోతే అట్లా దీనిలో ఇప్పుడు జీలకర్ర వేసుకోవచ్చు, లేకుంటే కొన్ని నువ్వులు ఓమ వేసుకోవచ్చు, ఎన్నో చేయొచ్చు. కాకపోతే ఓన్లీ ఉప్పు వేద్దాం. ఉప్పు వేసి చల్లారిన తర్వాత కవర్లో పోద్దాం, అంతే. అయితే ఇప్పుడు ఇక ఇది స్టవ్ బంద్ చేసినాం కాబట్టి చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల నేను టమాటా కర్రీ చేస్తా. ఇది చల్లారాలంటే దాదాపు ఒక గంట రెండు గంటలు పడుతుంది. నాలుగు ఇంటికి అట్లా పెడతా. అయితే వడియాలు పొద్దున ఆరు గంటలకే పెడతారు. అట్లా అనుకుంటే మనకు పనులు కావు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పింది ఎక్కువ అప్పుడు ఫాలో కావాలి కదా. వాళ్ళు పొద్దున ఆరు గంటలకి పెట్టాలి, ఎండగాక ముందు ఎండల ట్యా మన పైన స్లాబ్ మీద ట్యాంక్ పెట్టేదాన్ని. ఎండలో పెడితే మనం బేజారు అవుతామని చెప్తే వీళ్ళు లేవకముందే పెట్టేదాన్ని. ఇప్పుడు అంత హడావుడి లేదు, నేను ఇక్కడనే ఒక కవరు ఒక షీటు కొంచెం ఇంత తెలుపు ఈరోజు పెట్టుకుంటే మళ్ళీ రేపు ఎల్లుండి అట్లా డే బై డే పెట్టుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం పూజ రూమ్లో పెట్టి మరి మనం తిందాం. టమాటా మిల్ మేకర్ కూడా వండాలి. మీల్ మేకరు నీళ్ళలో నానబెట్టిన టైమే లేదన్నట్టున్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి ఫ్రెష్ వేసుకున్నామంటే కూర సూపర్ ఉంటుంది. ఇక చాలామంది కొబ్బరి పొడి, నువ్వుల పొడి, రకరకాల పొడులు అన్నీ వేస్తూ ఉంటారు కదా. మనం కాకరకాయ కూరకైతే నువ్వుల పొడి వేస్తే బాగుంటుంది. కాకపోతే కొన్ని ఎక్కువ అన్ని పొడులు, తర్వాత గరం మసాలా ఇవన్నీ వేసినప్పుడు కర్రీ న్యాచురల్గా దానికి ఉండాల్సిన రుచి వాసన మిస్ అవుతూ ఉంటుంది. అట్లాంటివి నాకు నచ్చది. నేను న్యాచురల్గా ఉండేటట్టు మనము ఈ ఆహారం ఎంత ఈజీ మెథడ్లా వండుకుంటే మనకు అంత ఈజీ మెథడ్లో జీర్ణమవుతుంది. మన జీర్ణక్రియ కూడా ఎక్కువ రిస్క్ లేకుండా ఈజీగా అరిగిపోతూ ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది. ఇక మీల్ మేకరు నీళ్ళల్లోకి వెళ్ళి తీసిన ఇవి వేసి ఇక ఇవి ఇట్లా నూనెలో ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల నేను టమాటాలు కట్ చేస్తాను.
ఇవి కూడా కొంచెం ఆ నూనెలో ఫ్రై అయితే తర్వాత మిల్ మేకర్ కర్రీలో ఉప్పు కారం వేసేద్దాం, ఉడుకుతూ ఉంటుంది. ఆల్రెడీ పసుపు వేసినాం కదా, ఉప్పు కారం వేసి మూత పెడదాం. ఒక పది నిమిషాలు ఒక టమాటా మగ్గితే సరిపోతుంది అంతే. ఎందుకంటే మనకు మిల్ మేకరు నానినాయి, తర్వాత ఇప్పటిదాకా నూనెలో ఉడికినాయి కాబట్టి టమాటా మగ్గితే సరిపోతుంది. టమాటా కిందికేసి మిల్ మేకర్ ఇట్లా పైకన్నా. ఇవి చూడండి ఎంత మంచిగా చక్కగా ఫ్రై అయినాయి చూడండి. ఇలా వాటర్ వేయద్దు, టమాటాలు ఉన్న వాటర్ తోటే సరిపోతుంది. ఒకవేళ మనకు ఉడకది అనే డౌట్ ఉంటే ఈ ప్లేట్ మీద వాటర్ వేయాలి అంతే. వేద్దాం కొన్ని అయితే. చూడండి మన మీల్ మేకర్ కర్రీ ఎట్లా ఉందో చూద్దాం. అబ్బా ఎంత చక్కగా ఉడికిపోయింది చూడండి, సూపర్గా ఉడికింది. దీనిలో కొద్దిగా రెండు రెక్కలు పుదీనా కూడా వేసిన, మంచి కమ్మటి ఫ్లేవర్ ఉంటుందని. ఇక మొత్తం టమాటా ఎంత చక్కగా ఉడికింది, ఇక సూపర్ ఉంటుంది. ఏమో స్టవ్ బంద్ చేద్దాం, లంచ్ చేద్దాం. ఈరోజు ఇది టమాటా మీల్ మేకర్ కర్రీ అవుతుంది.
అరే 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 బక్కోడు, అరే ఓ అరవింద్, పోరి పోరి తాత, మీరు మళ్ళీ రాకపోతారా?
ఆ లోపల
మీ సంగతి నేను చూడకపోతారా?
సౌండ్ పెట్టకు.
పోర్రి మీకు ఇచ్చిన బుద్ధి.
ఇక చూడండి బా ఎంత బాగా అనిపిస్తుంది.
తినే అట్లా ఎందుకు ఊరిస్తున్నావు?
చల్లారాలే. చూసిన ఇవాళ నీతోటి నైవేద్యం పెట్టించిన.